హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనం తుఫాన్ దాని దిశను గురించి, అలాగే రాబోయే రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా నమోదవుతుంది, అలాగే జూన్ మొదటి వారంలో మనకు వర్షాలు అనేవి నమోదవుతాయి, ఆ విధంగానే వర్షాలు ఎక్కడెక్కడ నమోదవుతాయి అన్న దాని గురించి వివరంగా ఈ వీడియోలో వివరంగా చూద్దాం. ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఆకాశం మేఘావృతమై ఉంది. అలాగే మధ్యాహ్నం సమయం నుంచి కొంతమేర మేఘాలు, కొంతమేర ఎండ తీవ్రత అనేది వ్యాపించి ఉంది. మధ్యాహ్నం సమయం నుంచి సాయంకాలం సమయంలో ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు అనేవి ప్రస్తుతం నమోదవుతున్నాయి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అనేవి అక్కడక్కడ నమోదవుతున్నాయి. అలాగే నల్లమల అడవి ప్రాంతం దగ్గర భాగాల్లో కూడా వర్షాలు అనేవి అక్కడక్కడ నమోదవుతున్నాయి. మిగిలిన భాగాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. ప్రస్తుతం వర్షాలు కర్నూలు, నంద్యాల, ఆదోని పరిసర ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ వర్షాలు అనేవి ప్రస్తుతం నమోదవుతున్నాయి. మనం చెప్పిన విధంగానే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడి ఆ అల్పపీడనం బలపడి వాయుగుండంగాను, ఆ వాయుగుండం మరింత బలపడి తుఫానుగా ఈరోజు ఏర్పడింది. ఆ తుఫాన్ ఇది మనం చెప్పిన విధంగానే బంగ్లాదేశ్ వైపుగానే కొనసాగుతుంది. పై చిత్రం మ్యాప్ ప్రకారం ఇది బంగాళాఖాతం నుంచి అలాగే బంగ్లాదేశ్ వైపుగానే కొనసాగుతుంది. ఈ తుఫాన్ రేపు మధ్యాహ్నం లేదా రేపు సాయంకాలం సమయంలో కోల్కతా అలాగే బంగ్లాదేశ్ మధ్య తీరాన్ని తాకే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఆ సమయంలో గంటకి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి వీస్తాయి. అలాగే భారీ వర్షాలు అనేవి ఎక్కువగా నమోదవుతాయి. మనం ముందుగానే మన ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి తుఫాన్ ముప్పు లేదు అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మన ఆంధ్రప్రదేశ్కి తుఫాన్ ముప్పు అనేది లేదు. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న రాబోయే రోజుల్లో ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతాయి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే రేపటి నుంచి వడగాలులు వీచే అవకాశాలు అయితే ఉత్తరాంధ్ర అలాగే మధ్యాంధ్ర అలాగే రాయలసీమ జిల్లాలో వ్యాప్తంగా పొడిగాలులు అనేవి విస్తరించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తుంది. రేపటి నుంచి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతుంది. అలాగే మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర, రాయలసీమ, తెలంగాణ జిల్లా వ్యాప్తంగా రేపు పొడిగాలులు వీచే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. రేపు వర్షాలు అనేవి చాలా తక్కువ చోట్ల నమోదయ్యే అవకాశాలు అయితే ఈ నెల చివరి వరకు కొనసాగుతుంది. మనకి రేపటి నుంచి ఎండలు అనేవి అధికంగా నమోదవుతాయి. కొన్ని భాగాల్లో ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలను, కొన్ని భాగాల్లో నలభై రెండు నుంచి నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని భాగాల్లో నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తుంది. రేపటి నుంచి అలాగే ఈ నెల చివరి వరకు మధ్యాహ్నం సమయంలో వడగాలులు అనేవి అధికంగా నమోదవుతాయి. ఆ విధంగానే ఉక్కపోత అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికంగా నమోదవుతుంది. ఉష్ణోగ్రతలు అనేవి పెరుగుతాయి. అలాగే వడగాలులు అనేవి ఎక్కువగా వీస్తాయి.
ఎందువలన మనకి ఈ వేడిగాలులు అనేవి అధికంగా నమోదవుతున్నాయి అన్న దాని గురించి చూద్దాం. ఎందుకంటే తుఫాన్ వెంబడి తేమగాలులు అనేవి ప్రవేశిస్తాయి కాబట్టి మనకి భూమి మీద అనేది పొడిగాలులు అనేవి ఎక్కువగా నమోదవుతాయి. సముద్రంలో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది, భూమి మీద వేడి శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. రేపటి నుంచి ఈ నెల చివరి వరకు ఎండల తీవ్రత అధికంగా నమోదవుతుంది. ఆ విధంగానే ఉక్కపోత అనేది అధికంగా నమోదవుతుంది. వేడిగాలులు అలాగే వడగాళ్ళు వీచే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. రేపటి నుంచి వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి చూద్దాం. రేపటి నుంచి ఈ నెల చివరి వరకు వర్షాలు అనేవి ఎక్కడా నమోదవ్వవు. చాలా తక్కువగా వర్షాలు అనేవి నమోదవుతాయి. ప్రస్తుతం ఎక్కడ వర్షాలు అనేవి మరో ఈ రేపటి నుంచి ఈ నెల చివరి వరకు వర్షాలు అనేవి నమోదవ్వవు. అన్ని భాగాల్లో పొడి వాతావరణం అనేది నమోదవుతుంది. అలాగే ఎండలు ఎక్కువగా కాచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడం కూడా జరిగింది. మనం గత వీడియోలో జూన్ మొదటి వారంలో వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే వర్షాలు ఎక్కడెక్కడ నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి చూద్దాం. జూన్ మొదటి వారంలో మనకు వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి జూన్ మొదటి వారంలో వర్షాలు అనేవి ప్రవేశిస్తాయి. అలాగే జూన్ మొదటి వారంలో మనకి మధ్యాంధ్ర జిల్లాల నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, పల్నాడు, నెల్లూరు, అలాగే విజయవాడ వివిధ పరిసర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాల నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం వివిధ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే జూన్ మొదటి వారంలో కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురం వివిధ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే జూన్ మొదటి వారంలో కనిపిస్తుంది. తెలంగాణ జిల్లా నుండి వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల్ జిల్లా, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, అలాగే సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే జూన్ మొదటి వారంలో కనిపిస్తుంది. రేపటి నుంచి ఈ నెల చివరి వరకు పొడిగాళ్ళు అలాగే వడగాళ్ళు ఎక్కువగా వేస్తాయి. అలాగే జూన్ మొదటి వారంలో మనకి వర్షాలు అనేవి అధికంగా నమోదవుతాయి. అది ఇదండి వాతావరణ పరిస్థితి. రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఈ వీడియోలో అందించాను. జూన్ మొదటి వారంలో నైరుతి ఋతుపవనాలు కేరళని తాకి, అలాగే జూన్ రెండో వారంలో రాయలసీమను, అలాగే జూన్ మూడు లేదా నాలుగు వారంలో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి విస్తరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జూన్ నెలలోనే మనకి భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching this video.